Hello guys, welcome to our channel. This is Teja. అయితే నగరి ఎమ్మెల్యే మంత్రి రోజా గారు ఆమె క్రికెట్ నేర్పిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు విమర్శించారు. ఎందుకంటే పరిపాలన ఎలా చేయాలో నేర్పించకుండా క్రికెట్ నేర్పించడం అవసరమా, ఈమె ఇప్పుడు వెళ్ళి ఐపీఎల్లో వరల్డ్ కప్ ఆడదు కదా అని చెప్పేసి ఈ రకంగా ఆమెను టార్గెట్ చేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు తీవ్రంగా విమర్శిస్తున్నారు. సో ఇదే అంశంపై మనతో పాటు డిస్కస్ చేయడానికి సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే తేజ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సో మరి రోజా గారు క్రికెట్ నేర్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఈరోజు. సో చాలామంది విమర్శిస్తున్నారు, పరిపాలన చేయడం నేర్పించాలి కానీ ఇట్లా ఎలా చేస్తారు. అండ్ రోజా గారు కూడా జగనన్న నగర్ నుంచి టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు సంతోషమే అని చెప్పేసి రీసెంట్గా కూడా మాట్లాడారు. సో దాని గురించి మీరేం చెప్తారు?
అంటే ఇప్పుడు ఆమె ఆ మాట అన్నారంటేనే కొంచెం అనుమానాస్పదంగా ఉంది కదండి. ఇప్పుడు ఆమె గతంలో ఎప్పుడు నాకు నగర్ నుంచి ఇచ్చినా ఇవ్వకపోయినా సంతోషం అనలేదు కదా. లాస్ట్ ఎలక్షన్లో kcr గారు కూడా ఫస్ట్ టైము 2 ఎలక్షన్లో మాట్లాడని కొత్త మాట ఒకటి మాట్లాడాడు, మీరు ఒకవేళ కనుక మా ప్రభుత్వాన్ని ఎన్నుకోకపోతే వెళ్ళి విశ్రాంతి తీసుకుంటానని. అట్లా ఇప్పుడు గతంలో మాట్లాడని మాట ఆమె మాట్లాడిందంటే ఆమెకి ఏదో అనుమానం వచ్చింది పార్టీ టికెట్ ఇవ్వరు అని. అప్పుడు ఆ అనుమానాన్ని ఇట్లా వ్యక్తం చేసినట్టుగా నేనైతే అనుకుంటున్నా. చాలామంది అక్కడి నుంచి వ్యతిరేకత కూడా ఉందని చెప్తున్నారు. ఆమె కనుక పోటీ చేస్తే సొంత వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే మేము ఆమెకి సపోర్ట్ చెయ్యము కాబట్టి ఇవ్వద్దు అని అడుగుతున్నారని. వాళ్ళందరి కోరికలు కాదని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారా అనేది మనం ఆలోచించాలి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ఆల్రెడీ ఒక 80 మంది వరకు కూడా మినిస్టర్లైనా ఎమ్మెల్యేలైనా కూడా సీటు ఇవ్వము మేము, వాళ్ళకి విజయావకాశాలు ఇవ్వన్నారు. మరి అందులో మరి రోజా గారు ఉన్నారా లేరా మనం ఇప్పుడే చెప్పలేము. అయితే ఇవాళ మీరు అన్నట్టు ఆడుకుందాం ఆంధ్ర అని ఇవాళ ఒక 27 రోజులు ఎంతో ప్రోగ్రాం తీసుకున్నారు. అది ఇప్పటికే నవ్వుల పాలైపోయింది ఆ ప్రోగ్రాము. ఇప్పుడు జనమంతా బాధల్లో ఉంటే రోమ్ తగలబడుతుంటే నీరో చక్రవర్తి ఫిడేలు వాయించుకున్నాడు అన్నట్టు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు పన్నుల భారంతో ధరవరలతో అంటే నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి ఈ బాధల్లో, తర్వాత పంటలు కోల్పోయి తుఫాన్లో మొన్న ఈ బాధల్లో ఉంటే ఆడుకుందాం రా అని ఈ టైంలో పెట్టడం ఏంటి అనేది అందరూ కూడా నవ్వుతున్నారు. జనంకి ఆయనకి తెలియట్లే జనం బాధలు. ఆయనకైతే ఆదాయం వచ్చేస్తుంది అనేక రూపాల్లో, లిక్కర్ మీద, ఇసుక మీద, గ్రావెల్ మీద, ఇంకా ఏమైనా వ్యాపారాల మీద ఇవన్నీను ప్రజలు అల్లాడిపోతున్నారు. ఏంటి ఆడుకునేది ఇప్పుడు క్రికెట్లో ఆడుకునే టైమా? పిల్లలకి ఏదైనా ఉపాధి కల్పించే ఇండస్ట్రీలు తెప్పించకుండా జనం యొక్క దృష్టిని ఇట్లాంటి వాటి మీదకి మళ్ళిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇట్లాంటి ఆటలు ఎప్పుడు ఆడుకుంటానుంటారు. ఏ ఒకటి ఈ కిట్లే అక్కర్లేదు, కబడ్డీ లాంటియో లేకపోతే ఖోఖో లాంటియో ఇలాంటి ఖర్చు లేని ఆటలు ఆడుతూనే ఉంటారు. బ్యాడ్మింటన్లో ఆడతారు ఇవన్నీ. ఇవాళ ఈయన వచ్చి కొత్తగా ఏదో ప్రవేశపెట్టినట్టు, ఇప్పుడు రాక ఆంధ్రప్రదేశ్ ప్రజలకి క్రీడలే తెలియనట్టు సృష్టిస్తున్నాడు.
ఇది తెలంగాణలో కనుక బతుకమ్మని ప్రమోట్ చేసినట్టు క్రీడలనే ఆంధ్రాలో ఎప్పటి నుంచో ఉన్నాయి. ఆయనకి తెలియదేమో, ఆ ఉల్లిపాయకిను పొటాటోకి తేడా తెలియకుండా మాట్లాడాడు కదా. అట్లా ఉంది ఈ ఆట ఆడుకుందాం రండి ఆంధ్ర అంటాం. ఆంధ్ర ఎప్పుడూ ఆడుకుంటానే ఉంది. ఈయన వచ్చిన తర్వాతే బాధలు మొదలైనవి అన్ని రకాల కుటుంబాల్లోనూ. ఇప్పుడు ఇప్పుడు దానికన్నా ఈ 27 రోజులు ఒక ఉద్యమంగా తీసుకుని లిక్కర్ బ్యాన్ చేసేస్తే కనుక సీసాలన్నీ పగలగొట్టండి అంటే అందరూ లేడీసు ఆంధ్రాలో ఇప్పుడు ఆడపడుచులు అందరూ ఆ లిక్కర్ షాపులను ధ్వంసం చేసేవాళ్ళు, ఎక్కడ ఒక్క సీసా లేకుండా. అట్లాంటి పిలిపోకుండా ఈ ఆడుకుందామంటే ఏం ఆడుకోవటం? ఇప్పుడు మా తాడిబొట్లు తెగిపోతున్నాయి పక్కన, తాగుబోతులు ప్రోత్సహిస్తున్నాడు. ఒకప్పుడు నేను లిక్కర్ నిషేధిస్తాను, ఓన్లీ 5 స్టార్ హోటల్లో మాత్రం ఉంటుంది, అక్కడికి వెళ్ళినాడు తాగగలుగుతాడు, అంత రేట్లు పెట్టి మీ అందరికీ ఇక్కడ దొరకనివ్వను, ఈ తాగేసి చచ్చిపోతున్నారు, ఆరోగ్యాలు పాడయ్యని. ఇప్పుడు సప్లై చేస్తుంది నాసిరకం లిక్కరు, దాని వల్ల చచ్చిపోతుంది, ఇంకా పెరిగారు. ఆడపడుచుల తాళ్ళు తెగిపోతుంటే ఆడుకుందాం రా అనే కార్యక్రమం ఏంటి, ఆయనకి ఇది ఒక విలాసంగా ఉందా అని ఆడపడుచులే ప్రశ్నిస్తున్నారు గ్రామాల్లో ఎమ్మెల్యేలని. ఇది తమాషాగా ఉందా మీకని ఏంటి? అదే కనుక లిక్కర్ బ్యాన్ చేసుకుని వెళ్ళి ఇవాళ ఆనందంగా గడుపుదామంటే వాళ్ళు ఇప్పటికైనా రెడీయే, ముందు లిక్కర్ బ్యాన్ చేయమంటున్నారు.
సార్ అలాగే అంటే ఆడుదాం ఆంధ్ర ఇదేంటి ప్రధానంగా యువతల్ని ఎవరన్నా లైక్ అంటే యువత యువకుల్ని ఆకర్షించడానికి జగన్మోహన్ రెడ్డి గారు అన్న తీసుకున్న ప్లాన్ అని చెప్పొచ్చా ఇది?
అంటే ఎట్లాగో కొత్తగా పరిశ్రమలు తెచ్చి ఉపాధి కల్పించింది ఏం లేదు కదండి. ఏ విధంగా కూడా ఆర్థిక వృద్ధి జరగలేదు, పరిశ్రమల స్థాపన జరగలేదు, నిరుద్యోగంతో కొట్టుమిట్టాడుతున్నారు, తల్లిదండ్రులకు భారంగా తయారయ్యారు. ఏదో వాళ్ళని బుజ్జగించడానికి ఆడుకుందాం రా అని ఈ 10 రోజులు 25 రోజులు బులిపం చేసి వాళ్ళని ఆకర్షించుకుని పార్టీలో రేపు ఆడుకోవటానికి వీళ్ళందరినీ యూనిటీగా అంటే ఒక అందరినీ సమీకరించుకుంటున్నాడు రేపు ఎలక్షన్ ప్రచారాని కోసం. ఇది ఒక ఆకర్షణ. ఇప్పుడు మనం ఒక చేపను పట్టాలంటే ఒక ఎర్ర వేయాలి, ఎర్ర పెడితే ఆ చేప తినటానికి వస్తుంది, చిక్కుతుంది. అట్లా ఇది ఒక ఎర్ర యువతకి అని గ్రామాల్లో ఉన్న వాస్తవం. నేను మా ఊళ్ళతో నాకు టచ్ ఉంది కాబట్టి చెబుతున్నారు. ఇది యువతను అందరినీ ఎరేసి దగ్గరికి తీసుకుంటున్నాడు, వీళ్ళని ఇదే సమీకరణతో తీసుకెళ్ళి రేపు ఎలక్షన్లో వాడుకోవాలని. ఎట్లాగంటే ఆల్రెడీ వాలంటీర్స్ నమ్మే పరిస్థితి లేదు, వాళ్ళు ఆల్రెడీ సమ్మెకి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చేసారు. ఇప్పుడు వాళ్ళని ఏమిచ్చి సాటిస్ఫై చేయాలి? కనీసం ఒక 25,000 అన్నా శాలరీస్ ఇవ్వాలి కదా. ఇవ్వగలగాలంటే ఇప్పుడు ఆర్థికంగా ఉండాలి కదా. ఇప్పుడు ఆయనే చెప్పాడు, ఎప్పుడైనా సరే ఏ ప్రభుత్వాన్నైనా మీరు 6 నెలల ముందు వచ్చి కనుక ఏ హామీలు ఇస్తే నమ్మొద్దు, అది దొంగ ప్రభుత్వం, మిమ్మల్ని మాయ చేయటానికి వచ్చిన ప్రభుత్వం, కాబట్టి అట్లాంటి ప్రభుత్వాలను మీరు ఓడించమని చెప్పాడు ఆయన గత ఎన్నికల్లో. ఇప్పుడు 6 నెలలు కూడా లేవు కదా, ఇన్ని హామీలు ఎందుకు ఇస్తున్నాడు? ఆడుకుందాం రా అంటే ఇప్పుడు 4.5 ఏళ్ళ నుంచి ఆడించలేదే, ఇప్పుడు చివరిలోనే గుర్తొచ్చిందా?
వీళ్ళు ఈ బాధల్లో మునిగుండారు ప్రజలు అని తెలుసుకోకుండా, ఇప్పుడు ఎవడన్నా ఒక ఇంట్లో ఒక వ్యక్తి చచ్చిపోయి ఏడుస్తున్నాడు అనుకోండి, రా కాఫీ తాగుదా నువ్వు పిలిస్తే టిఫిన్ పెడతానంటే వస్తారు వాళ్ళు. ముందు చచ్చిపోయిన మనిషి గురించి వాళ్ళు ఏడుస్తున్నారు అక్కడ. లేకపోతే విహారయాత్రకు పార్క్కి వెళ్ళొద్దామంటే ఎంత ఎబ్బెట్టుగా ఉంటుంది పార్క్కి వెళ్ళే టైం వాళ్ళకి. నీకు పార్క్కి వెళ్ళే టైం కావచ్చు, ఆ కుటుంబానికి చాలా బాధాకరమైన పరిస్థితి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు డబ్బు ఈ ధరల పెరుగుదలతోనూ పన్నులతోనూ, తర్వాత ఉపాధి లేక, తర్వాత ఇసుక విధానం వలన అన్ని పనులు బంద్ అయిపోయినాయి. ఈ బాధల్లో ఉన్నప్పుడు రా ఆడుకుందాం రా అని ఆంధ్ర అని పిలిస్తే ఎవరన్నా ఆర్థికంగా లక్షల కోట్లు బాగా పుంజుకున్న వాళ్ళు ఆడుకోవచ్చు, ఇంట్లో కూర్చుని పబ్ కూడా అదేంటో పబ్జీ గేమ్ లాంటి. కానీ బతుకు తెరువు కోసం వెళ్ళాల్సిన వాడు పబ్జీ ఆడుకుంటా కూర్చుంటే పొయ్యి మీదకి ఎట్లా వస్తుంది బియ్యం? ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉన్నామని చెబుతున్నారు ఆంధ్రాలో. ఇప్పుడు రేపు ఎమ్మెల్యేలు కూడా ఊసి పెడతారు, ఏంద్రా ఈ ప్రోగ్రాము, నీకు కడుపు నిండింది మాకేం నిండలేదు, మా బిడ్డలకి నిండలేదు, ఉద్యోగాలు లేవు, నిరుద్యోగంతో ఏడుస్తున్నారు, ముందు వాళ్ళకి ఏదన్నా ఉపాధి ఇవ్వండి నెలకింతని అవి చేయండి. తర్వాత లిక్కర్ షాపులు ఫుల్గా బెల్ట్ షాపులు కూడా వచ్చినాయి, ముందు అవి పగలగొట్టండి ఫస్ట్ అని అడుగుతున్నారు. వీళ్ళేమో ఆడుకుందాం రా అంటే ఎవడొస్తాడు ఆడుకోవటానికి? వీళ్ళ స్వార్థం తప్ప అక్కడ యువకులకి ఏమన్నా అది కూడి పెడుతుందా గుడ్డ పెడతా చెప్పండి? ఈ 10 రోజుల్లో ఆడిచ్చేస్తేనే వీళ్ళు నేషనల్కి వెళ్ళి ఆడతారా, జాతీయ స్థాయిలో ఆడిస్తానని చెబుతున్నాడు. ఆ ప్రయత్నం కనుక వచ్చినప్పుడు చేసి ఉంటే ఈ పాటికి ఎంతమంది జాతీయ క్రీడాకారులు ఆంధ్రప్రదేశ్ నుంచి తయారయ్యేవాళ్ళు కదండి, అయ్యేవాళ్ళ కదా. ఇప్పుడు అట్లా కాకుండా ప్రతి విలేజ్లో నువ్వు ఈ జిమ్ ఎక్విప్మెంట్ పెట్టించిన చాలు ఫస్ట్, ప్రతి ఊర్లో ప్రతి స్కూల్కి, లేకపోతే ఆ జిమ్ ఎక్విప్మెంట్ పెడితే అది over a period of time తయారవుతారు. ఒక్కరోజు నువ్వు వచ్చి ఒక కిట్ ఇవ్వగానే అయిపోదు కదండి కిట్తో, అది 2 రోజులకి చిరిగిపోతాయి, నిక్కర్లు బన్నీలు అయిపోతుంది. మళ్ళీ ఆ వస్తువులు బ్యాడ్మింటన్ ఆడే అన్నీ. అట్లా కాకుండా నువ్వు పర్మనెంట్ ఇది పెట్టండి, మన ఒక జిమ్ లాంటిది రష్యాలో అట్లా పెడతారు, పెద్ద పెద్ద చిన్న ఊరైనా పెద్ద జిమ్ ఉంటుంది.